ఈ రోజున జనసేన కార్యకర్తలకి అండగా ఉండేదానికి ఏదైతే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం చేశారో దాంట్లో భాగంగా మక్కే గోపీనాథ్ అని చెప్పి మన చిర్రావూరు గ్రామ జన సైనికుడు ఆ రోజున చిన్న యాక్సిడెంట్, బైక్ యాక్సిడెంట్లో దెబ్బలు తగలటం, దానికి పవన్ కళ్యాణ్ గారు నేను అండగా ఉంటానని చెప్పి ఈ రోజున వారి కుటుంబానికి యాభై వేల రూపాయల చెక్కు మా చేత పంపించడం నిజంగా ఈ రోజున జనసేన పార్టీ మా కుటుంబానికి, మా అబ్బాయి భవిష్యత్తుకి అండగా ఉండటం, వారి కుటుంబ సభ్యులు సంతోషం చాలా బాగుంది. ఎందుకంటే అదే క్రమంలో ఈ రోజున జనసేన పార్టీకి ఏదైతే కార్యకర్తలు జన సైనికులు బలమో వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారికి అనుసంధానంగా ఒక మమేకమైన బంధం ఏర్పరిచేదానికి ఈ రోజున జనసేన క్రియాశీలక సభ్యత్వం మరోమారు ఇక్కడ స్టార్ట్ చేశారు. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఈ జనసేన క్రియాశీల కార్యకర్తలు సభ్యత్వ నమోదు కార్యక్రమం అందరూ కూడా దయచేసి ఆ కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వాలు సేకరించి జనసేన పార్టీకి మేమండగా, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి కార్యకర్తలకు అండగా చేదోడు వాడు ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని మా చిర్రావూరు గ్రామ వాలంటీర్ మన లాల్ చంద్ ద్వారా ఈ సభ్యత్వం నమోదు చేయడం జరిగింది. అలాగే మన తాడేపల్లి మండల అధ్యక్షులు సామల నాగేశ్వరరావు, అలాగే ఎంటీఎంసీ అధ్యక్షులు మారుతి గారు, అలాగే చిర్రావూరు గ్రామ అధ్యక్షులు శ్రీ కాళీకృష్ణ గారు, అలాగే మిగతా అంత పెద్దలు మన అందరూ కూడా రమా గారు, అలాగే కామలి గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. రాబోయే రోజుల్లో జనసేన పార్టీని మరో మరింత బలోపేతం చేసేదానికి మనం అంతా కూడా కలిసి పనిచేయాలని చెప్పి సెలవు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.